హ్మ్.
ఖచ్చితంగా అంటే గెలుస్తుంది అనుకున్నప్పుడు వేశారు వాళ్ళు.
అవును. అవును.
మొన్నటిసారి మాత్రం వాళ్ళందరూ కోపంతో, చంద్రబాబు చేసినటువంటి ఆ వ్యవహార శైలి మీద కోపంతో jagan కి వేశారు.
హ్మ్. అవును.
అందుకని ఆ ఓట్లు అటుకుపోయినాయి. ఈవెన్ జనసేనకు సంబంధించిన వాళ్ళు కూడా కోపంతో అటుకు వేశారు, దానివల్ల అటుకుపోయినాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాళ్ళు ఇటు తెలుగుదేశం కూటమి వైపుకి వస్తారు.
హుహు. హ్మ్.
ఆటోమేటిక్గా అది మూడు నుంచి ఐదు శాతం పర్సంటేజ్ ఉంటుంది వాళ్ళకి, ఖచ్చితమైన ఆ బ్యాచ్ ఉంటారు, వాళ్ళది ఇటు పక్కకు వచ్చే అవకాశం ఉంటుంది.
హుహు. హ్మ్. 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 అవును. హ్మ్.
అయితే తెలుగుదేశం పార్టీ ఇచ్చే సీట్లు వాళ్ళ బిహేవియర్ని బట్టి ఉంటుంది.
హ్మ్.
వాళ్ళు ఏంటంటే ఎడ్యుకేటెడ్ ప్లస్ తటస్థ ఓటరు, మోడీని అభిమానిస్తారు కానీ తెలుగుదేశం పార్టీ వ్యవహార శైలిని మొన్నటి నుంచి అసహించుకున్నారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మీడియా మీద వాళ్ళకి అసహ్యం ఉంది, మీడియా వ్యవహార శైలి, వాళ్ళ సోషల్ మీడియా వ్యవహార శైలి.
హ్మ్. హ్మ్.
బీజేపీ ఏదో మా కాళ్ళ బేరానికి వచ్చింది, తెలుగుదేశం పార్టీ దగ్గర కాళ్ళ బేరానికి వచ్చింది, మో మోడీకి బిచ్చమేస్తున్నారు లాంటి వ్యవహార శైలిని ప్రదర్శించారనుకోండి వాళ్ళ సోషల్ మీడియా కానీ వాళ్ళ మీడియా కానీ, అప్పుడు ఈ ఓటు అటు షిఫ్ట్ అవుతుంది, మళ్ళీ jaganకే పడుతుంది.
హ్మ్. అవును. హ్మ్. దేశ రాజకీయాలు చూసుకుంటే ఈ వారంలో పార్లమెంటు సాక్షిగా చాలా గంభీర స్వరంతోనే మాట్లాడారు నరేంద్ర మోడీ. ఆయన మాటలు విన్నప్పుడు అనిపించింది, ప్రతిపక్షం ఈ అంటే ఈ పదేళ్లలో పోల్చుకుంటే ఈ ఐదేళ్లలో బాగా వీక్ అయిపోయిందా? ఆయన చెప్పినట్టు నిజంగా నాలుగు వందల డెబ్బై స్థానాలు లేదా మూడు వందల డెబ్బై స్థానాలు కనుక వస్తే నెక్స్ట్ ఇంకా దేశంలో ఒక ప్రత్యామ్నాయం ప్రత్యామ్నాయం అనేది, ఒక ప్రతిపక్షం అనేది కంప్లీట్గా లేకుండా పోద్దా?
అంత సీన్ ఏమి ఉండదండి. ఇది మన దేశంలో డెమోక్రసీ అనేటువంటిది రకరకాల రూపాంతరం చెందుతుంటుంది.
ఉమ్,
ఇప్పుడు ఒకప్పుడు కమ్యూనిస్టులు నాలుగైదు రాష్ట్రాల్లో అధికారంలో ఉండేవాళ్ళు, ఇప్పుడు రెండు రాష్ట్రాలకే పరిమితం అయ్యారు.
ఉమ్, అవును.
ఆ రెండు రాష్ట్రాలు కూడా చివరికి ఒక్క రాష్ట్రానికే మిగిలారు.
ఉమ్,
మరి అలాగని కమ్యూనిస్టులు ఏమైనా అంతరించిపోయారా?
ఉమ్,
మళ్ళీ మొన్నటి బెంగాల్లో కాసిన సీట్లు సాధించుకున్నారు, తమిళనాడులో కొన్ని సీట్లు సాధించుకున్నారు, అంతే.
అవును. ఉమ్,
అలాగే భారతీయ జనతా పార్టీ రెండు వేల నాలుగు తర్వాత ఇక అయిపోయింది దాని పని అనుకున్నారు. రెండు వేల తొమ్మిదికి వచ్చేటప్పటికి తగ్గినాయి సీట్లు, కాబట్టి ఇంకేముంది అయిపోయింది, రెండు వందల సీట్లు కాంగ్రెస్ పార్టీ దాటేసింది, ఇంకేముంది బీజేపీ పని అయిపోయింది అనుకున్నారు.
ఉమ్, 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 ఉమ్.
ఆ తర్వాత